మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఎపిసోడ్ లాగానే ఈరోజు కూడా మన యొక్క ప్రత్యేకమైనటువంటి మొక్క, దాని యొక్క ఔషధ గుణాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి మొక్క మనందరికీ కూడా ముఖ్యమైనటువంటి అవయవాల్లో గుండె అనేటువంటిది ప్రాణాధారమైనటువంటిది. ఆ గుండె అనేటువంటిది లేకపోతే కనుక మనిషి యొక్క మనుగడే ఉండదు. అటువంటి గుండెకి ప్రాణాన్ని కల్పించేటువంటి మొక్కల్లో విశిష్టమైనటువంటి మొక్క, దానికి అంటే గుండెకి బలాన్ని ఇచ్చేటువంటి మొక్క మన అర్జున పేరు కలిగినటువంటి మద్ది చెట్టు. ఈ మద్ది చెట్టు గురించి పురాణ విశేషాలు చాలా మనకి కనిపిస్తూ ఉంటాయి. మద్దిల్లో సాధారణంగా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి తెల్ల మద్ది, రెండు నల్ల మద్ది. క్రిందటి ఎపిసోడ్లో కొన్ని తెల్ల మద్ది యొక్క ఔషధ గుణాల గురించి మనం మాట్లాడుకున్నాం. మరి ఈ ఎపిసోడ్లో కూడా మరికొన్ని తెల్ల మద్ది యొక్క ఔషధ గుణాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. చాలామంది పురుషులలోనూ అలాగే స్త్రీలలోనూ కూడా మంగు మచ్చలు అనేటువంటి మచ్చలు వస్తాయి. ఈ మంగు మచ్చలు ముఖం మీద తేనె రంగులో మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ మంగు మచ్చలకి అద్భుతమైనటువంటి వనమూలిక మన మద్ది చెక్క. ఈ మద్ది చెక్క యొక్క గంధాన్ని కొద్దిగా తేనె కలుపుకుని రోజు మంగు మచ్చల మీద కనుక రాస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లోనే మంగు మచ్చలు అనేటువంటివి పోతాయి. మరి చాలామందికి అస్థిభగ్నము లేదా ఎముకలు విరిగిపోవడం, సరిగ్గా అతుక్కోవు. అటువంటి టైంలో కూడా మనకి అర్జున అనేటువంటి మొక్క చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి అస్థిభగ్నం ఏర్పడినప్పుడు మనము ఏం చేయాలి? చాలామందికి అస్థిభగ్నం అయిన తర్వాత దానికి ఒక కట్టు వేయించుకున్న తర్వాత రెగ్యులర్గా వాడేటువంటి మందులతో పాటు ఇప్పుడు నేను చెప్పినటువంటి కషాయాన్ని కనుక రోజు తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే ఆ ఎముక అనేటువంటిది త్వరగా అతుక్కుంటుంది. మరి అస్థిభగ్నంలో మనము ఈ మద్దిని ఎలా వాడుకోవాలి? మద్ది చెక్క యొక్క చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకుని అందులో కొద్దిగా ఉత్తరేణి యొక్క ఆకుని కానీ ఉత్తరేణి సమూలం కానీ ఒక పాతి గ్రాములు తీసుకుని ఈ రెండు కలిపి కషాయం కాచుకుని ఆ కషాయాన్ని నెయ్యిలో కలిపి, అంటే కషాయం ఒక టెన్ ఎంఎల్ నెయ్యి ఒక ఫైవ్ ఎంఎల్ ఉంచుకుని రెండు శుభ్రంగా కలుపుకుని రోజు పరగడుపుని కొద్దిగా పట్టిక బెల్లంతో కలిపి కనుక తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే మనకి అస్థి భగ్నము లేదా ఎముక విరగడం వల్ల వచ్చేటువంటి బాధలు కానీ ఎముకకు సంబంధించిన బాధలు కానీ తగ్గుతాయి. అందరికీ ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్స్ అలాగే వాల్వ్స్ బ్లాక్ అయినాయి, రక్తనాళాలు బ్లాక్ అయినాయి, అక్కడ కొవ్వు పట్టేసి ఉంది అని చెప్పేసి చాలామందికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా ఇది సాధారణమైన వ్యాధి కింద తయారైంది.
ఇటువంటి బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రక్తనాళాల్లో బ్లాక్స్ కనుక ఉన్నట్లయితే అర్జున అనేటువంటిది ఉండగా ఎవరు కూడా హార్ట్ అటాక్తో చనిపోరు. మీరు చేయవలసిందల్లా ఏమిటంటే శుభ్రమైనటువంటి దేశీయ ఆవు పాలులో మద్ది చెక్క చూర్ణం ఒక స్పూన్ వేసుకుని హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు తీసుకుని బాగా మరగ్గాచి చల్లారిన తర్వాత పటిక బెల్లం కానీ పంచదార కానీ ఒక చిటికెడు వేసుకుని రోజు పరగడుపున కనుక తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే హృదయ సంబంధమైనటువంటి అన్ని రోగాలు తగ్గుతాయని మన పురాతనమైనటువంటి ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. మరి స్థూలకాయము, స్థౌల్యము అనేటువంటిది కూడా ఈ మధ్య కాలంలో లైఫ్ స్టైల్లో వచ్చేటువంటి డిసీజెస్లో ఒక డిసీజ్ కింద మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎవరైతే స్థూలకాయంగా ఉంటున్నారో వాళ్ళు రోజు మద్ది చెక్క యొక్క ఆకు కానీ బెరడు కానీ కషాయాన్ని రెగ్యులర్గా ఒక ఫిఫ్టీ ఎంఎల్ మోతాదు కనుక తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే స్థౌల్యము లేదా ఊబకాయం అనేటువంటిది తగ్గుతుంది. మద్ది చెట్టు యొక్క వివిధ ఔషధ గుణాల గురించి మరి చూశారు కదా. మరొక ఎపిసోడ్లో మరో మొక్కతో మీ ముందుంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం. నమస్కారం.